Praise Lord. ఈ దిన మాటను కూడా మనం చదువుకుందాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 2వ వచనం. పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి ప్రభువా, ఈ మాటలో ఉన్న జీవాన్ని మేము అనుభవించడానికి, మీ రాజ్యము కొరకు మేము సిద్ధపడడానికి ప్రభువా మీరు కృప చూపించండి, మీరు ఆశీర్వదించండి. వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచండి, దీవించండి. యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. అవును ప్రియులారా, ఈ మాటను మనం గమనించినప్పుడు మత్తయి సువార్త 22వ అధ్యాయము 2వ వచనం, ఒకవేళ ఈ మాట నీ యొద్దకు వచ్చినదంటే దేవుని ప్రేమ నీ మీద ఉంది. అవును, దయచేసి దేవుని ప్రేమను నువ్వు తోసేసి వెళ్ళిపోవద్దు. ప్రియమైన వాళ్ళారా, ఈ మాట ఏంటో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఏంటంటే, పరలోక రాజ్యమును గురించిన మర్మాన్ని లేదా పరలోక రాజ్యమును గురించిన విషయాన్ని తన బిడ్డలకు అర్థం కావాలని యేసుక్రీస్తు అనేక కోణములో వివరించాడు. మరి సులభంగా అర్థం చేసుకొని తన బిడ్డలందరూ కూడా దేవుని రాజ్యము కొరకు సిద్ధపడాలని, దేవునితో పాటు శాశ్వతంగా దేవునితో ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. దాని కొరకు అనేక కోణములో ఆయన వివరించాడు. మరి ఆ కోణంలో ఇది ఒక కోణం. ఏంటంటే, పరలోక రాజ్యం అంట తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. మరి పెండ్లి విందు చేసి, అక్కడ మనం చదివితే 22వ అధ్యాయంలో పెండ్లి విందు చేసి సిద్ధము చేసి పెండ్లికి అందరినీ పిలుస్తున్నాడు. ఏర్పరచబడిన వాళ్ళందరినీ కూడా పిలిస్తే వాళ్ళందరూ కూడా రావటం లేదు. మరి ఆయన కోప్పడి, మరి అందరినీ పిలవండి, రాజమార్గులకు వెళ్ళి చెడ్డవారిని మంచివారిని అందరినీ పిలవండి అంటున్నాడు. మరి వాళ్ళు కూడా వెళ్ళి అందరినీ పిలిచారు. మరి అందరూ కూడా వచ్చి పెళ్లిశాలలో మరి కూర్చున్నారు. విందు జరుగుతుంది, భోజనం జరుగుతుంది. మరి అలాంటి సందర్భంలో ఏం జరుగుతుందో చూడబోతున్నాం. దయచేసి విను, స్కిప్ చేసి వెళ్ళిపోవద్దు, నీకేం అర్థం కాదు. దయచేసి మాటను విని అర్థం చేసుకో. ఇది నీ జీవితానికి ప్రయోజనకరం. శాశ్వతమైన రాజ్యానికి వెళ్ళే అద్భుతమైన అవకాశం దేవుణ్ణి కల్పిస్తాడు. కొన్ని నిమిషాలే, ఏంటో ముందెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి, పెండ్లి వస్త్రము మనం అంశం గమనిస్తే, పెండ్లి విందుకు పిలబడిన నీవును సిద్ధమేనా? అవును, పెండ్లికి మనం పిలబడినప్పుడు ఖచ్చితంగా ప్రతి వారు కూడా మొట్టమొదటి ఒకటి సిద్ధం చేసుకుంటారు, వస్త్రాన్ని సిద్ధం చేసుకుంటారు. ఎందుకనంటే మరి ఉన్నా లేకపోయినా వారి దగ్గర మరి ఒకవేళ కొత్త వస్త్రం లేకపోతే ఉన్నదానిని ఉతికి నీట్గా వాటిని శుద్ధి చేసుకొని వారు సిద్ధపడతారు. ఎందుకంటే పెళ్లికి రకరకాల ప్రజలు వస్తారు మరి అని అన్న ఉద్దేశంతో పెళ్లికి సిద్ధపడేవారు తమ వస్త్రాన్ని చక్కగా వాళ్ళు ధరించి వెళుతారు.
మరి ఎందుకు ఈ వస్త్రము అన్నదాన్ని మనము పెండ్లి వస్త్రమే అనుకున్నా, మరి వస్త్రము ఎందుకు ఉపయోగపడుతుంది అని మనం సాధారణంగా ఆలోచిస్తే, కామన్గా భౌతిక సంబంధమైన వస్త్రాన్ని ఆలోచిస్తే, ఈ వస్త్రము ఎండ వేడి నుంచి కాపాడుతుంది దేహాన్ని, ఈ వస్త్రము చలి నుంచి కాపాడుతుంది, ఈ వస్త్రము గాలిలో నుంచి వచ్చే ఆ తేమ నుంచి అనగా మురికి నుంచి మనల్ని కాపాడుతుంది. నాలుగవది, ఈ వస్త్రము మరి మన అవమానం అంటే మన దేహము ఇతరులకి కనబడకుండా కప్పడానికి ఉపయోగపడుతుంది, కప్పుకోవడానికి ఉపయోగపడుతుంది. మన అవమానం ఇతరులకు కనబడకుండా మన దేహాన్ని కప్పడానికి ఉపయోగపడుతుంది. ఇది భౌతికంగా మనము ధరించే వస్త్రం యొక్క ఉపయోగం. మరి పెండ్లికి పిలువబడిన ప్రతి వ్యక్తి కూడా వస్త్రము ధరించి రావాలనేదే దేవునికి ఉద్దేశం. ఒకవేళ నీవు అనవచ్చు, నాకు వస్త్రం సిద్ధంగా ఉందండి, నేను కూడా మందిరానికి వెళ్తున్నాను, నా చేతిలో కూడా బైబిల్ ఉంది, నిజమే, I'm ready to go to heaven అని నువ్వు అనవచ్చు. కానీ కాదు కాదు, మరి అందరము మరి బైబిల్ పట్టుకుంటే వెళ్ళిపోతామా? మందిరానికి వెళ్ళిపోతే పరలోక రాజ్యం వెళ్ళిపోతామా? కాదు కాదు. దయచేసి ఆలోచించు, ఈ పరిస్థితిని ఒకసారి అర్థం చేసుకో. మరి రాజు 22వ అధ్యాయం 11వ వచనంలో మత్తయి సువార్త, ఆ భోజనం జరుగుతూ ఉన్నప్పుడు విందుశాలకు వచ్చిన ఒక వ్యక్తిని చూసి, కూర్చున్న వ్యక్తిని చూసి లోపలికి వచ్చి, అయ్యా పెండ్లికి వచ్చావు కదా, వస్త్రం ఎక్కడా అని అడిగాడు. వస్త్రము వేసుకొని ఉన్నాడు, కానీ మురికి వస్త్రం మురికి వస్త్రముతో ఉన్నాడు. అవును ప్రియమైన సహోదరుడ సహోదరి, నీవు కూడా ఒక వస్త్రాన్ని కలిగి ఉండొచ్చు, నీవు కూడా ఒక నమ్మకాన్ని కలిగి ఉండొచ్చు. ఏమని నమ్మకం? నేను మందిరానికి వెళ్ళాను, బాప్తీసం తీసుకున్నాను, నా చేతిలో బైబిల్ ఉంది, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని అనుకోవచ్చు. కానీ దేవుడు కోరేది ఆచారము కాదు, దేవుడు కోరేది నీ అనుభవం కాదు, దేవుడు కోరేది ఒక నూతన వస్త్రం, దేవుడు కోరేది ఒక పరిశుద్ధ వస్త్రం, దేవుడు కోరేది ఒక తెల్లని వస్త్రం. ఏంటి ఆ వస్త్రము అన్నదాన్ని చూద్దాం. చూడండి, లూకా సువార్త 15వ అధ్యాయం 17వ వచనంలో మనకు తెలుసు, మరి ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. మరి పెద్ద కుమారుడు ఇంటికాడే ఉన్నారు, చిన్న కుమారుడు తన ఆస్తిని పంచుకుని దూరదేశం వెళ్ళి ఆయన మరి చెడ్డ వ్యాపారము, రకరకాల వ్యాపారం చేశాడు. వేశ్యలతో కలిసి తన ఆస్తినంతా కూడా మరి దుర్వ్యాపారం చేత నష్టపరుచుకొని తాను జీవితాన్ని నష్టపరుచుకున్నాడు. మరి లూకా సువార్త 15వ అధ్యాయం 17వ వచనములో, మరి 15వ అధ్యాయము 17వ వచనం మనం గమనించగలిగితే, అతడు బుద్ధి వచ్చినప్పుడు మొత్తం నష్టపరుచుకున్నప్పుడు ఆయనకు బుద్ధి వచ్చింది. మరి ఒక మనిషి దేవుని తెలుసుకోవాలంటే వ్యాధి అయినా రావాలి, మరి ఆస్తి అయినా పోవాలి, అప్పుడు కానీ దేవుని నమ్మరు.
ఎందుకు దేవుణ్ణి నమ్మాలి అని అంటారు. మరి ఈయన కూడా అదే పరిస్థితి. మొత్తం నష్టపోయిన తర్వాత ఆకలితో అలమటించినప్పుడు అంటున్నాడు, అయ్యో నా తండ్రి ఇంట అనేక మంది కూలి వాళ్ళకి మంచి భోజనం ఉంది, నాకు భోజనం లేదని గుర్తెరిగి బుద్ధి వచ్చినప్పుడు అని ఉంది. అనగా మారు మనస్సు అప్పుడు వచ్చింది. ఈ పాపం వలన, ఈ శాపం వలన, ఈ వ్యసనం వలన నా జీవితానికి క్షేమం లేదు, ఇది ఒక అపవిత్రమైన వస్త్రము, దీని ద్వారా నాకు నరకమే అని గుర్తించాడు. అవును ప్రియమైన సహోదరుడా సహోదరి, పైకి వేషం వేసుకొని అంతరంగములో కక్ష కలిగి ఉన్నావా? అంతరంగములో వేషతాన్ని కలిగి ఉన్నావా? అంతరంగంలో పాపాన్ని కలిగి ఉన్నావా? నీవు సిద్ధపడినట్టు కాదు. అది పెళ్లి వస్త్రము కాదు, అది మురికి వస్త్రము. దయచేసి ఆలోచన చేయి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇదే వస్త్రముతో వెళితే ఏం జరిగిందో తెలుసా? మరి ఆ పెండ్లి శాలలో కూర్చున్న వారిని కాళ్ళు చేతులు కట్టి చీకట్లో వేయమన్నాడు పనివానికి. ప్రేమతో దేవుడిని పిలుస్తున్నాడు. ప్రియమైన సహోదర సహోదరి, దేవుడు చేతులు చాపి నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. ప్రియమైన కుమారుడా కుమార్తె, నీ కొరకు విందు సిద్ధముగా ఉంది. నీ వస్త్రాన్ని ఉతుక్కోవా? యేసుక్రీస్తు రక్తముతో నీ అంతరంగాన్ని శుద్ధి చేసుకోవా? యేసు రక్తముతో నీ మనస్సు నూతనపరచుకోవా అన్నదే దేవునికి ఉద్దేశం. నీవు పైన వేషం వేసుకోవడం కాదు, పైకి వేషం వేసుకొని హృదయంలో శుద్ధి లేకుండా మనిషి కొరకు భక్తి చేస్తున్నావా? తల్లిదండ్రుల కొరకు ఏమని అనుకుంటారని, పాస్టర్ ఏమని అంటాడని వేషం వేస్తున్నావా? వేషాన్ని మాను. దేవుడు చూస్తున్నాడు నిన్ను. చూడండి, లూకా సువార్త 15వ అధ్యాయము 22 వచనములో, 22 వచనం పోవడానికి ముందు 18 వచనం చదవండి. ఆయన అనుకున్నాడు, బుద్ధి వచ్చినప్పుడు వెళ్ళి, తండ్రి నేను పరలోక రాజ్యానికి నీ ఎదుట నేను పాపము చేశాను అని ఒప్పుకుందామని వెళ్ళాడు. ఒప్పుకున్నామని వెళ్ళాడు. దీన్నే మారు మనసు అంటారు. ప్రియమైన సహోదరుడా సహోదరి, దయచేసి ఆలోచన చేయి. మరి ఎన్ని పాపాలు చేశావు? మనిషికి కనబడలేదు నిజమే, దేవుని కంటికి ముందు దేవుని రాజ్యానికి విరోధముగా నీ మనస్సాక్షిని అడుగు. నువ్వు ఏమి ఎలాగ నడుచుకుంటున్నావో, ఎలా మాట్లాడుతున్నావో, ఎలా ప్రవర్తిస్తున్నావో ఒకసారి అడిగి చూడు. నీ మనస్సాక్షి మరి మరకైపోలేదా? నీ అంతరంగంలో పాపం కలిగి ఉండలేదా? నీ జీవితాన్ని అపవిత్రపరచుకోలేదా? దేవుడు నిన్ను ఇప్పటికి తోసేయలేదు, ఇప్పుడు కూడా నిన్ను పిలుస్తున్నాడు. రా, ఆయన రక్తం సిద్ధంగా ఉంది, నీ వస్త్రాన్ని ఉతుక్కో. యేసుక్రీస్తు యొక్క రక్తం సిద్ధముగా ఉంది, నీ మనస్సాక్షి నూతనపరచుకో, నీ ఆత్మ నూతనపరచుకో. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకనంటే మతం మార్చుకోవడం ఏమీ లేదు, మతములో ఏమీ లేదు.
అయితే మనసు మార్చుకోవడంలో అద్భుతమైన వస్త్రం నీకు దొరుకుతుంది. ఎప్పుడైతే ఇతను మనసు మార్చుకున్నాడో, ఎప్పుడైతే తండ్రి యొక్క విలువను గుర్తుపెట్టాడో, ఎప్పుడైతే తండ్రి యొక్క రాజ్యాన్ని గుర్తుపట్టాడో, అది శాశ్వతమైన రాజ్యం, అది దేవుని యొక్క రాజ్యం, అది సంతోషకరమైన రాజ్యం, అది నాకు కావాలి. ఈ లోకం శాశ్వతము కాదు, ఈ లోక పాపం శాశ్వతము కాదు, ఇదంతా మాయా అని గుర్తుపట్టాడు చిన్న కుమారుడు. మరి ఇది నువ్వు గుర్తుపట్టావా? ఈ లోకాన్ని వెంబడిస్తున్నావా? ఈ లోకము తట్టు తిరుగుతున్నావా? ఈ లోకము కొరకు బ్రతుకుతున్నావా? ఈరోజు నీవు ఆయన తట్టు తిరుగు. ఎందుకనంటే లూకా సువార్త 15:22లో ఆయన అంటున్నాడు, వెంటనే ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి, తండ్రి ప్రశస్త వస్త్రాన్ని త్వరగా తెచ్చి నా కుమారునికి కట్టండి, ఉంగరం వేయండి, పాదానికి మరి చెప్పులు తొడిగించండి. అవును ప్రియమైన కుమారుడా, కుమార్తె, నీవు అపవిత్రములో ఉన్నావా? పాపములో ఉన్నావా? లోకములో ఉన్నావా? ఇప్పటికీ మించిపోలేదు. దేవుని యొక్క రక్తము, దేవుని యొక్క చేతులు, దేవుని యొక్క ఆత్మ నీ కొరకు ఎదురు చూస్తుంది. చేయాల్సింది ఒకటే ఒకటి, ప్రభువా నీ రాజ్యానికి నీకు నేను విరోధంగా పాపం చేశానయ్యా, ఇదిగో ఈరోజు నేను మారు మనసు పొందుతున్నాను అనిగా నువ్వు మనసు తిప్పుకుంటే నిశ్చయముగా ఆ వస్త్రము దేవునికి ధరింపు చేస్తాడు. అక్కడ రాయబడింది 15:22లో, ప్రశస్త వస్త్రమును అతనికి కట్టి. అవును, ఈ దినము నువ్వు మారు మనసు పొందితే, ఏ స్థలములో ఉన్న ఆ స్థలమును మోకరించగలిగితే నిశ్చయముగా దేవుడు నీకు ప్రశస్త వస్త్రాన్ని, అంతరంగంలో ఒక నూతన స్వభావాన్ని, మాంసపు హృదయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అందుకనే 2 కొరింథీ 5:17లో రాయబడింది, కాగా ఎవడైనా క్రీస్తునందున యెడల వాడు నూతన సృష్టి. అవును ప్రియమైన కుమారుడు, కుమార్తె, నువ్వు యేసును స్వీకరిస్తే, యేసు తట్టు నీ మనసును తిప్పితే దేవుడు నీకు ఒక నూతన మనసుని ఇస్తాడు, నూతన స్వభావాన్ని ఇస్తాడు, నూతన మనస్సాక్షిని ఇస్తాడు, నీ జీవితాన్ని పవిత్రపరుస్తాడు. అంత మాత్రమే కాదు, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 18 వచనములో రాయబడింది. మరి అక్కడ సంఘాన్ని చూస్తాను అంటున్నాడు, నీవు ధనవృద్ధి చేసుకుని ఉన్నావని సంబరపడిపోతున్నావా అని అంటున్నాడు. అవును ప్రియులారా, సంఘాన్ని చూసి మాట్లాడుతున్నాడు. మరి సంఘానికి వెళ్తున్న వారు సిద్ధపడుతున్నట్టుగా, సంఘానికి వెళ్తున్న వారు పరలోక రాజ్యానికి వెళ్ళవలసిన వారేగా. మరి సంఘాన్ని చూసి అంటున్నాడు, నీవు అనుకుంటున్నావు నాకు ధనముందని, నువ్వు అనుకుంటున్నావు భక్తిలో ఉన్నానని, నువ్వు అనుకుంటున్నావు బైబిల్ చదివేస్తున్నావని. కాదు, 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 కాదు. ఇది నువ్వు వెచ్చగా లేదు, మరి నువ్వు వెచ్చగా లేదు, మరి చల్లగా లేదు, నులివెచ్చలుగా ఉన్నావు. అనగా నువ్వు అటు క్రైస్తవుడు కాదు, ఇటు హిందువు కాదు, వేషం వేసుకొని బతుకుతున్నావు, వేషధారిగా బతుకుతున్నావు, కానీ సంఘములో ఉన్నావు, సంఘములో ఉన్నావు.
నీవు ధనవృద్ధి, నేను దేవుడు నన్ను ఆశీర్వదించేశాడు, కారు చేశాడు, బంగ్లా చేశాడు, నాకు పొలం కొన్నాను, స్థలం కొన్నాను అనుకుంటున్నావా? నో, అది నేను పరలోకాన్ని తీసుకెళ్ళదు. మోసపోవద్దు, మోసపోవద్దు. ధనాన్ని చూసో దేవుని ఆశీర్వదించాడు, దేవుడు నాతో ఉన్నాడని అనుకోవద్దు. ధనము నీకు కూడితే, ఇల్లు నువ్వు కొనుక్కుంటే, పొలం నువ్వు కొనుక్కుంటే దేవుడు ఆశీర్వదించాడు అనుకోవద్దు. ఒకవేళ అది ఇస్తే ఇవ్వని, అది కాదు దేవుడికి కావాల్సినది. నూతన వస్త్రం. నీ అంతరంగంలో మార్పు కావాలి, నీ అంతరంగం శుద్ధి చేయబడాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు రాయబడిందే. అట్టి శుద్ధీకరణ కావాలి. దేవుడు దానినే నూతన వస్త్రం అంటున్నాడు, దాన్నే పెండ్లి వస్త్రం అంటున్నాడు. ఈ వస్త్రం నీకుందా? ఈ వస్త్రం నీకుందా? దయచేసి ఆలోచించు. ప్రకటన గ్రంథం 3 అధ్యాయం 5 వచనములో జయించువాడు అలాగున తెల్లని వస్త్రము ధరించుకొనును అని. అవును, ఈ లోకమును, శరీరాశని, నేత్రాశని, జీవపు డంబాన్ని జయించి యేసుక్రీస్తు రక్తముతో తన అంతరంగాన్ని, తన జీవితాన్ని కడుక్కొని నిత్యము ఆ వస్త్రాన్ని కాపాడుకున్నవాడు పెండ్లి విందులలో ఆహ్వానించబడి దేవునితో పాటు సంతోషంగా సంచరిస్తాడు. మరి నీవు నేను మనందరము కూడా ఆ రాజ్యానికి పిలువబడ్డాం. ఆయనకు రాకడకు సిద్ధపరచబడడానికి ఈ మాటని ఎందుకు వచ్చే స్కిప్ చేసి వెళ్తే ఏం నీకు అర్థమవుతుంది? ఈ మాటను ఆలకించి మరి అలాగ ఉన్నాయో లేవో చూసి, అవును ప్రభువా, నేను కూడా నా మనసాక్షి అపవిత్రంగా ఉంది, నా అంతరంగంలో వేషధారి కనబడుతున్నాను, పైకి భక్తి కనబడుతుంది, కానీ అంతరంగంలో సమాధానం లేదు, సంతోషం లేదు, నెమ్మది లేదు, ఇదే పరిస్థితి నేను కూడా ఉన్నానయ్యా అని అంటున్నావా? మరి నీ కొరకు ఈ మాటను ఆలకించు. చిన్న కుమారుని వలె యేసు తట్టు తిరుగు. నువ్వు చేసిన పాపాలను ఒప్పుకో, నువ్వు చేసిన అతిక్రమాలను ఒప్పుకో. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఆయన మాటకు లోబడిపో. ఎందుకంటే పెండ్లి విందుకు నీవు కూడా పిలబడ్డావు. చెడ్డవారైనా కావచ్చు, మంచివారైనా కావచ్చు, అందరికీ పిలుపు వచ్చింది. అయితే తమ వస్త్రాన్ని ఉతుక్కున్న వారు దేవునితో సంతోషంగా ఉంటారు. తమ వస్త్రాన్ని కడవరకు కాపాడుకున్నవారు. కొంతమంది అంటారు, పలానా సంవత్సరం బాప్తీసం తీసుకున్నానండి, చిన్నప్పుడే తీసుకున్నానండి. నిజమేనండి, కాపాడుకున్నావా? మురికి పడకుండా కాపాడుకున్నావా? నిత్యము ప్రశస్తంగా దాన్ని కాపాడుకున్నావా? కాపాడుకోవాలి. అక్కడ జయించిన వాడని రాయబడింది. జయించేవాడు అలాగ తెల్లని వస్త్రం ధరించుకుని రాయబడింది ప్రకటన 3:5లో. మరి నీవు నేను కూడా ఈ లోకమును జయించి ఆయన రాకడ పర్యంత వరకు మన వస్త్రాన్ని, అంతరంగమనబడిన శుద్ధీకరణబడిన వస్త్రాన్ని కాపాడుకుందాం గాక. దయచేసి ఈ మాట కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నా హృదయాన్ని శుద్ధి చేయండి, నా జీవితం నూతనపరచండి. ఈ దినం మొదలుకొని నీ తట్టు తిరుగుతానయ్యా, నీ రాజ్యం కొరకు సిద్ధపరచునైనా. నా కాళ్ళు చేతులు కట్టి అదిగో ఆ వ్యక్తిని కట్టివేసి పారవేసినట్టుగా నా బ్రతుకు ఉండకూడదు. ఇక్కడున్నప్పుడే, ఈ భూమి మీద ఊపిరి ఉన్నప్పుడే నేను మారు మనసు పొందుతాయా అని అంటావా? కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగలిగిన మా తండ్రి ప్రభువా, ఈ మాట ఎంతమంది బిడ్డల యొద్దకు మీరు తీసుకెళ్లారో, బిడ్డలందరినీ మీరు ప్రేమిస్తున్నారు నాయన. పెండ్లి విందుకు పిలువబడిన మేమందరము కూడా పెండ్లి వస్త్రమును సిద్ధపరచుకోవడానికి మీ రక్తము సిద్ధంగా ఉంది. మీ రక్తముతో మా పాపాన్ని కడుక్కొని శుద్ధి చేయబడి వేషధారులుగా కాకుండా మారు మనసు పొందిన వారమై, తెల్లని వస్త్రమును ధరించుకున్న వారమై, అంతరంగములో తెల్లని వస్త్రము ప్రభువా, జీవితములో మంచి సాక్ష్యాన్ని కలిగిన వారమై నీ ఎదుట నీ రాజ్యము కొరకు సిద్ధపడు వారముగా ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి, దీవించండి. మీ నామాన్ని మాత్రం హెచ్చించుకుంటారని యేసుక్రీస్తు నామంలో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, దీవించునుగాక. ఆమేన్.